ఒకరు చూడండి, ఒకరు చూడండి.
బ్రాంచ్ చేసుకో.
ఇప్పుడు ఆన్ చేయలే.
బ్రాంచ్
చేసినలే.
నువ్వు ఈటికి రా ముందరికి.
ఎండ కొడుతుంది చూడ.
ఎండ కొడితే
చదువు.
గొంతు తగిలి పక్క పోయింది మళ్ళా కట్టి మళ్ళీ ఇబ్బంది పడుతుంది మళ్ళీ మళ్ళీ కదా.
లేట్ అయిందన్నా, లేట్ అయింది కానీ నాన్న బిరింగా.
చేసినావు వేసుకొని
ఆరో గాడి జల్దీ రాండి అన్నా, ఎలవారు రాండి. ట్రాఫిక్ లేదు చూడండి, ఎవరిదే ట్రాఫిక్ ఉన్నప్పుడు ట్రాఫిక్ ఉందంటారు, ఇప్పుడు ట్రాఫికే లేదాడా?
మామూలే, మనము మాట్లాడలేదా? మనం ఫస్ట్ మనం ఇంకా మనం చూసే పెడతానా?
అట్లే ఉంటారా? ఇంకా టైం కానివ్వండి. ఇంకా
జనాలు బాగా కలిసినారు.
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో భీమిరెడ్డి లవణ్ కుమార్ రెడ్డి గారు తాటిచెర్ల గ్రామం అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్న ఐదవ జతగా ఆరో జత వారు బయలుదేరావాల. బుల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో చాకలి చరిత గారు గుత్తి మండలం అనంతపురం జిల్లా కమాండ్ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో కె ఓపిరెడ్డి గారు దేవరపల్లి గ్రామం పామిడి మండలం అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా.
ఎడుకుంటా వాళ్ళ కాటాలు ఎనకలుకుండండి. ఆరో గాడి రాండప్పా జల్దీను, ట్రాఫిక్ లేదు చూడండి, ట్రాఫిక్ ఉందంటారు, మా ట్రాఫిక్ లేదా బిరిబిరి రాండప్పా.
ఏమన్నా పెద్దలు ఇబ్బంది పడతారా?
యా ఇబ్బంది పడదులే. లాలాలు కొట్టినారు లేరా.
Live Diwakar reddy Bulls. అంటే లైవ్ రాదు, సందకాడ అప్లోడ్ చేస్తాం.
మళ్ళీ వస్తాను రజా
ఇప్పుడు రాదు, నా నెట్ సరిగ్గా లేదు ఈడ. ఈ 12 అయినాయి. ఫస్ట్ ఫస్ట్
చేస్తాడు. ఇదే ఇదే.
11.
మొదటి రౌండ్ 150 అడుగుల దూరాన్ని నిమిషం 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఒక్క నిమిషం వెనకంజలో ఉన్నాయి.
ఐదోది.
భీమిరెడ్డి లవణ్ కుమార్ రెడ్డి గారు తాటిచెర్ల గ్రామం అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
మా ఊరు 8.
ఆ తదుపరి డ్రాలో ఆరో జత వారు బయలుదేరావాలా. మంచి కాంపిటీషన్ జత ఆరవ జత వారు, ఏడో జత వారు సిద్ధంగా ఉండాల.
Diwakar Reddy bulls.
Lakshmi Narasimhaswamy ఆశ్రతు జేసీబీ కార్తిక్ గారు ముక్తాపురం గ్రామం కనగానిపల్లి మండలం సత్యసాయి జిల్లా అడగమైండ్.
కోట్లు ఒకటి వస్తుంది.
నెట్టికట్టి ఆంజనేయ స్వామి ఆశ్రతు చిన్ని గారు నార్పల మండలం అనంతపురం జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాల.
ఆరో గాడి రాలన్నా, జల్దీ టైం అయిపోతుంది, మీదే లేటు. ఆరో గాడి బిరింగ్ రాండి, ట్రాఫిక్ లేదు కదన్నా, ఇంతవరకు ట్రాఫిక్ ఉందంటాడా? ఆరో గాడి రాండన్నా, పెరిపిగా జల్దీ రాండన్నా ఆరో గాడి.
రా కరెక్ట్ ఇవ్వద్దా? పట్టుకొని వస్తా ఉండదా?
రెండవ రౌండ్ 300 అడుగుల దూరాన్ని 3 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి నిమిషం 50 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి 3 నిమిషాల 2 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏమన్నా ఆరో జత వారు వచ్చి కాడి కట్టాలా? అన్నా ఆరో జత వారు రమేష్ బాబు, రమేష్ మీరు బయలుదేరి రావాలా?
ఆరో గాడి రాలన్నా, బయలుదేరి రాలన్నా, టైం అయిపోయింది, రాండన్నా ఆరో గాడి.
ఆరో జత వారు బయలుదేరి రావాలా? ఏడో జత వారు సిద్ధంగా ఉండాలా? ఎనిమిదవ జత మంచి కాంపిటీషన్ జత.
అయితే బర్రె అక్కడే
ఆహాహాహాహా.
ఇంకా ఎక్కడ చూస్తాడు ఇంకా?
యా ఊరునా? ఆత్మకూరు. తీతరప్ప సెల్ కట్ అయిపోతే ఏం తీస్తావు మధ్యలో?
ఊరికే కాల్చిందే.
ఊరికే వీడియోలు తీసుకుంటే అయిపోయా, అప్లోడ్ చేసేది. సెల్ మంచి
మూడవ రౌండ్ 450 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి వెనుకబడి నాలుగవ స్థానానికి 2 నిమిషాల 14 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఎద్దుల
Diwakar reddy Bulls live పెట్టలే, వీడియోలు అప్లోడ్.
లైవ్ పెట్టే టవర్ రాలే.
టవర్ రాలే.
టవర్ రాలే, ఎండకు కానీ వీడియో కట్ అయిపోతుంది మధ్యలో. వీడియోలు అయితే తీసినాం అనుకో మళ్ళీ అప్లోడ్ చేయొచ్చు, అట్లే ఉంటాయి.
నా ఆరో కాడి రానన్న టైం అయిపోయింది. శాన్ చెప్పే చెప్పబట్టి ఇవాళకి రావాల్సిందే ఆరో కాడి.
నాలుగవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఫుల్గా పెట్టినా వచ్చాను పవర్ బ్యాంక్.
పుల్లగా ఉంది. వెనక్కి రా.
వస్తాలే.
మరి నువ్వు ఎక్కడ పోతున్నా?
మేము వద్దామని
సత్యాన్న పైకి పోతున్నా.
మాకు తెలుసా
బండే ఇట్లా పెడతారు, ఇట్లా కడతారు. ఆ పక్క
ఇట్లా కడతారు,
ఈ పక్క కూడా ఆ పక్క
మధ్యలో కట్టి కడతారు, మళ్ళా ఆ పక్క కట్టారు.
ఏ ట్యాక్ బి ట్యాక్ పెడతాడు.
ఐదవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 2 నిమిషాల 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 3 నిమిషాల 10 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఏమన్నా ఆరో జత వారు బాబు వచ్చి గాడి కట్టాలి. ఆరో జత వారు.
నా ఆరో కాడి రాండి అన్న, జల్దీ టైం అయింది. ఆరో కాడన్నా ఉరువై సగాలే కానీ రాలే, ఆడే కానీ మీరు ఏడున్నారో రాండి.
సమయం 5 నిమిషాలు. సమయం 5 నిమిషాలు.
ధర్మారమేనా ఇది?
మీరెక్కడ
నాది ఆత్మకూరు.
బండి
పిఆర్.
కళ్యాణ్
ఆరవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ లో ఒక్కించు దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో, మూడవ స్థానానికి చాలా వెనకంజలో ఉన్నాయి.
బ్లూటూత్ ఏడుందా?
రాణన్న ఆరో జత వారు
బ్లూటూత్ ఏడుందా? ఆడియో లేదా?
చరిత గారు గుత్తి మండలం అనంతపురం జిల్లా కంబైండ్. కె ఓపిరెడ్డి గారు దేవరపల్లి గ్రామం పామిడి మండలం అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా. సమయం 4 నిమిషాలు.
ఏ రమేష్, వచ్చి కాడి కట్టాలా?
హలో. 16. 18,000. ఓన్లీ. ఇచ్చాడా?
నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి.
పడితే ఆడ పోతాయి, చుమ్మని అదే పోతాయి. పోతాయి.
సమయం 3 నిమిషాలు.
ఆ పక్క ఈ పక్క పోతా ఉండాలి అంతే.
ఆరో కాడి రాళ్ళప్ప పిలిపిలే, జల్దీ టైం అయిపోతుంది. ఆరో కాడి.
తీసేయండి, ఆఫ్ చేయి, ఆఫ్ చేయరా.